అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేనైతే ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్లాటు. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి గొల్లగూడెం వెళ్ళే రోడ్డు అండి. చూసుకోవచ్చు, సాయినగర్ ఆర్చి మమతా హాస్పిటల్ పక్కనే ఉంటుందండి ఈ ఆర్చి. ఈ కనపడే రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఓపెన్ ప్లాట్ అయితే సేల్కుందండి. ఆ ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం చూసేది వచ్చేసి ఇక్కడ ప్లాట్ అండి. చూసుకోవచ్చు, ఆ పక్కన లొకేషన్ కూడా చూసుకోవచ్చు అండి. అన్ని ఇండిపెండెంట్ హౌజులు, అపార్ట్మెంట్లు మధ్యలో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుందండి. మొత్తం సీసీ రోడ్డు కూడా ఉందండి ఈ ప్లాట్ ముందు. మనం ఈ రోడ్డుకి రైట్ సైడ్లో అయితే ఉంటుంది. ఇట్లా ముందుకెళ్ళి రైట్కి వెళ్తే మనం ఇందాక చూపెట్టిన మెయిన్ రోడ్డుకి అయితే వెళ్తామండి. ఆ కడీలు బాతిందేనండి ప్లాటు, చూసుకోవచ్చు. ఇంటి ముందు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అండి. మనం ఇదైతే ఈ ప్లాట్ గురించి అయితే మనం ఇప్పుడు వీడియోలో అయితే మాట్లాడుకుంటున్నాం. ఈ ప్లాట్ అయితే సేల్కుంది, చూసుకోవచ్చు. ఇది ముప్పై ఏడు అరవై ఒకటి కొలతలతో అయితే ఉంటుందండి. వెస్ట్ ఫేసు, ఇళ్ళ మధ్యలో మొత్తం రెండు వందల యాభై గజాలలో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి. రోడ్డు కూడా చాలా దగ్గర, మంచి ప్రైమ్ లొకేషను. లోతు వచ్చేసి అరవై ఒకటి ఉంటుందండి, వెడల్పు వచ్చేసి ముప్పై ఏడు ఉంటుంది. ఎదురుగా అపార్ట్మెంట్ ఉంది, అటు పక్కన అన్ని ఇండిపెండెంట్ హౌజుల మధ్యలోనే అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి గజం ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ప్లాట్ అయితే చూడొచ్చు. పైన నా నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ పైన, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తానండి. రోడ్డుకి చాలా వాకబుల్ అండి. ఒకసారి పక్కన లొకేషన్ కూడా మొత్తం చూసుకోవచ్చు, చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి దగ్గర రోడ్డు మధురా నగర్లో, శ్రీనగర్ కాలనీలో కూడా ఓపెన్ ప్లాట్లు అయితే సేల్కి ఉన్నాయండి. ఒకసారి వస్తే కనుక నేను ఒక నాలుగైదు ప్లాట్లు అయితే చూపించగలుగుతానండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే.